హాయ్, హలో, అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri Real Estate. 36 50 సైజుతో 200 గజాల ఇల్లు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసు. కింద ఒక పెద్ద కార్ పార్కింగ్ ప్లేస్ వదలడం జరిగింది. చుట్టుపక్కల set back, number 1 set back ఇచ్చారు. చుట్టుపక్కల గ్రౌండ్ ఫ్లోర్ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ మాత్రం నెంబర్ 1 3 BHK portion పడుతుంది. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్. కింద మాత్రం 2 BHK, పెద్ద హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక కిచెన్ విత్ డైనింగ్ హాల్ సపరేట్గా ఉంది. ఇది న్యూ కన్స్ట్రక్షన్, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు, ఓనర్ కన్స్ట్రక్షన్.
The books are sleeping.
ఇది జెడ్పీ రోడ్కు 100 మీటర్ల డిస్టెన్స్, హైవే రోడ్కు, విజయవాడ హైవే రోడ్కు 2 కిలోమీటర్ల distance, west face, 30 feet road. ఇక్కడ ల్యాండ్ రేట్ వచ్చేసి 35,000 నుంచి 38,000 దాకా నడుస్తుంది. New construction, ready to move. Total complete చేసి మీకు కీస్ ఇచ్చేస్తాడు. డైరెక్ట్ గృహప్రవేశం చేసుకోవచ్చు. ఈ ఏరియా వచ్చేసి హయత్ నగర్ నుంచి పస్మాల వెళ్ళే దారిలో ఈ ఇల్లు ఉండడం జరిగింది. నెక్స్ట్ రేట్ వచ్చేసి 1 కోటి 10 లక్షలు చెప్తుండే, నెగోషియబుల్. కింద మాత్రం మొత్తం గ్రానైట్స్, టైల్స్ వేస్తారు. ఇతను మాత్రం మార్బుల్ వేసిండు. మార్బుల్ అనేది నెంబర్ 1, రేట్ ఎక్కువ ఉంటుంది. ప్రతి విండోకు కూడా గ్రానైట్ పెట్టడం జరిగింది. ఇందులో మూడు వాష్ ఏరియాలు, రెండు బాత్రూమ్లు, ఒక బోరు, సంపు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయొచ్చు. యూట్యూబ్లో ప్రమోట్ చేయడానికి ఫ్రీగా నన్ను కన్సల్ట్ చేయొచ్చు. సో రేట్ వచ్చేసి 1 కోటి 10 లక్షలు చెప్తుండు. హయత్ నగర్ పెద్దంబర్పేట, విజయవాడ హైవేకు 2 కిలోమీటర్ల డిస్టెన్స్. జెడ్పీ రోడ్కు మాత్రం 100 మీటర్ల డిస్టెన్స్. 1 కోటి 10 లక్షలు చెప్తుండు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు.
Sax sings again, an ache, a refrain.